నీదే.
Up, spit out, torn apart, but picking up all the pieces is a form of art. I'm never gonna look back, 'cause damn, I was built to last. You move slow and I move fast, and that's facts. Only I can make a change. Slowly take a step today. I will never be the same, 'cause that's what it takes.
మొత్తం మీద తాటికాయలు అయితే కొట్టేశారండి. తాటికాయలు కొట్టేసిన తర్వాత మా ఆయన గారు అయితే తాటికాయలు కొట్టారు. తాటి చెట్టు నుంచి కొట్టేసిన తర్వాత తాటికాయలు కొట్టేసిన తర్వాత అందరం తినేసాము. ఇదంతా పండగ ముందు రోజు జరిగిందండి తాటికాయలకి వెళ్ళడం అనేది. ఎందుకంటే పండగలో ఖాళీ ఉండదు కదండి. మొత్తం మీద అందరైతే తాటికాయలు ఫుల్గా తినేసి పండగ నెక్స్ట్ డే పండగ అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి పండగ ఎలా జరుగుతుంది అనేది. మాకు పండగ స్టార్ట్ అయిన అంటే పండగ ముందు 15 రోజుల నుంచి, అంటే కొత్త అమాస అయిన తర్వాత గంధమాస అండి, 15 డేస్ వరకు కూడా గరిగ అనేది ఊరేగింపు జరుగుతుందన్నమాట.
అంటే గరగ వచ్చిందనమాట. గరగ వచ్చిన తర్వాత మేము అంటే తల్లి పాదాలు కడిగినట్టు ఫీల్ అవుతాం అనమాట. రెండు గరగలు ఎత్తుకున్న వాళ్ళ యొక్క పాదాలు కడుగుతాము, అది పసుపు వాటర్తో. మేము ఇక్కడ క్రాకర్స్ అయితే కాల్చడం అయిందండి. అది మొక్కుకున్నాం అనమాట, పండగకి క్రాకర్స్ కాలుస్తాం అనేసి, అందువల్ల కాల్చామన్నమాట. మా తోటికోడలు, నేను, మా ఆడపడుచు కూడా ఉన్నారు అక్కడ. కాళ్ళు అయితే కడుగుతున్నాము. కాళ్ళు కడిగిన తర్వాత వాళ్ళ పాదాలని నమస్కరించుకోవాలండి. ఇదంతా కూడా మాకు ఒక ఆచారం అనమాట. జస్ట్ ఇది చాలా ఏళ్ళ నుంచి జరుగుతున్న ఆచారం. ఇలా ప్రతిరోజు అంటే 15 డేస్ ముందు నుంచి కూడా ప్రతిరోజు గరగ అనేది ఊరేగింపు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మనం ఈ గరగ అనేది పాన్పు వేసి పాన్పు పైన మాత్రమే పెట్టాలండి. పాన్పు అంటే మంచాన్ని శుభ్రం చేసిన మంచం కానీ, లేకపోతే కొత్త పట్టిడేసిన మంచం కానీ, దానిపైన మనం చీరలు ఉంటాయి కదండి, కొత్త చీరలు ఎన్ని ఉంటే అన్ని వేసి బియ్యం వేసి ఆ బియ్యం మీద మాత్రమే ఈ గరగలు పెట్టాలండి. తర్వాత తల్లికి అంటే ఈ గరగకి మనం పసుపు కుంకుమ పెట్టి, అలాగే పువ్వులు కాయలు అన్నీ కూడా అన్నీ పెట్టి పూజించాలన్నమాట. పూజించిన తర్వాత మనం దండం పెట్టుకోవాలండి. మనస్ఫూర్తిగా మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది తల్లికి దండం పెట్టుకోవడం వల్ల. ఇంతకీ పండగ ఏంటనేది మీకు చెప్పలేదు కదండి. గ్రంథ అమావాస్య అనమాట. అంటే క్రొత్త అమావాస్యకి జరిగిన 15 డేస్కి ఈ పండుగ జరుగుతుంది. ప్రతి ఇయర్కి ఒకసారి జరుగుతుందండి ఈ పండుగ. ఇంతకీ పండగ జరిగే తల్లి పేరు ఏంటంటే నూకాలమ్మ తల్లి అమ్మవారండి. శ్రీ నూకాలమ్మ తల్లి అమ్మవారు అనమాట. దీన్ని శ్రీ నూకాలమ్మ తల్లి జాతర అని కూడా అంటారు. అంటే చాలా అంటే చాలా బాగా పసుపు కుంకుమ పువ్వులు కాయలు అన్నీ కూడా మనం అమ్మవారికి సమర్పించేసుకున్న తర్వాత, అంటే గరగకు మనం పెట్టిన తర్వాత పూజించిన తర్వాత మనం సాంబ్రాణి ధూపం అయితే వేసుకోవాలండి. ధూపం కూడా మేము ఇచ్చేసామండి. ధూపం కూడా మేము అమ్మవారికి చూపిస్తున్నాము. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ ధూపం వేస్తారనమాట. పండగ ఇయర్లీ వన్స్ చేస్తారండి, ప్రతి సంవత్సరానికి ఒకసారి చేస్తారు. కానీ కొన్ని కారణాలంటే మన కోవిడ్ వల్ల 3 ఇయర్స్ నుంచి పండగ అయితే జరగలేదు. చాలా అంటే 3 ఇయర్స్ తర్వాత ఇప్పుడే జరుగుతుందనమాట. మా తోటికోడలు గరగనైతే ఎత్తుకుంటుందండి. మా అత్తయ్య గారు అక్కడ తేజాని ఎత్తుకొని అయితే ఉన్నారు, మా చిన్న పాపని ఎత్తుకొని. అంటే మా తోటికోడలు, మా మరిది గారు, మా ఆడపడుచు, నేను, మా ఆయన, ఇంకా మా మావయ్య గారు, అలా ఇంకా చాలామంది మా రిలేటివ్స్ కూడా ఉన్నారనమాట. ఇంకా చుట్టాలు ఇంకా ఇంటికి రాలేదండి. చుట్టాలు అయితే కాసేపటికి వచ్చేసారు. మేము గుడికి అయితే వెళ్తున్నామండి. యాక్చువల్లీ గుడికైతే ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వెళ్తారు. బట్ మా అత్తయ్య, మా చిన్న అత్తయ్య, మా చిన్న మామయ్య గారు, అలాగే మా మరిది గారు రాకపోవడం వల్ల లేట్ అవడం వల్ల మేమైతే గుడికి లేటుగా వెళ్ళామండి. అంటే 8 o'clock అలా వెళ్ళాం అనమాట. అప్పటికి ఇక్కడ చాలా వరకు రద్దీ అంతా క్లియర్ అయిపోయింది. మామూలుగా అయితే ప్రతి ఇయర్ కూడా నైట్ 1 o'clockకి 2 o'clockకి అంటే క్రాకర్స్ అనేవి కాలుస్తారు. కానీ ఈ ఇయర్ వచ్చేసి 8 o'clock ముందే క్రాకర్స్ అయితే కాల్చడం అయ్యిందండి. చూడండి, నేనైతే అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటున్నాము. అది కూడా మా చిన్నత్తయ్య గారు అలాగే మా చిన్న మామయ్య గారు కూడా ఉన్నారు అక్కడ. మా తోటకాళ్ళు మేము అందరూ కలిసి అయితే వచ్చామండి టెంపుల్కి, గుడికి వెళ్ళాము. నేను అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా దర్శనం అయితే చేసుకున్నాను. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అండి తను. మిడ్డీ అంటే గాగ్రా టైప్ వేసుకుంది కదా తను. ఇంకా చూడండి అమ్మవారు అయితే ఇలా ఉంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట టెంపుల్. నేను అక్కడ ఏం చెప్తున్నానంటే అందరినీ తీయు శరణ్య అని చెప్తున్నాను అనమాట. చూడండి గుడి వాతావరణం అయితే ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా. ఇంకా మేము వెళ్ళే టైం కూడా ఇంకా కొద్దిమంది అంటే వస్తూ వెళ్తూ ఉన్నారనమాట గుడికి. ఇలా అయితే మొత్తం మీద మేము హ్యాపీగా అయితే దర్శనం అయితే చేసేసుకున్నాము. మామూలుగా మార్నింగ్ వచ్చిన ఈవినింగ్ వచ్చినా మాకు ఎంత ప్రశాంతంగా అయితే దర్శనం అవ్వకపోదునండి. మేము ఇక్కడ మా చిన్నత్తయ్య, మా తోటికోడలు, మా ఆడపడుచు, అలాగే మా పిన్ని వాళ్ళ అమ్మాయి అందరం కలిపి కొన్ని సెల్ఫీస్ అయితే దిగాము. అవి కూడా నేను పోస్ట్ చేయడం అయింది. అవి కూడా చూసేయండి. మా పండుగ, మా ఊరి, మా విలేజ్లో జరిగిన పండుగ అనేది మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మర్చిపోయానండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు తప్పకుండా.
தான் நானு வந்து கெஞ்சல, ஆனா மாட்டிக்கின்னு தவிக்கிறேன் நிலவுல. தக்காளி பழமா புழிஞ்சிட்ட என்ன, மனச மீனாட்டம் ஆஞ்சிட்ட பொண்ண, புசுன்னு சீருற நாகினி போல கழுகா சுத்திரண்டி உன் பின்னால. வாடி நீ வாடி என் குல்பி குல்பி, வாய கோணையத்தான் வச்சுக்கின்னு எடுக்கலாம்.
अल्लाह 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 नाम तेरे नाम, मस्ती में दिल डूबा है ये शाम तेरे ये तो अल्लाह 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 नाम तेरे नाम, ये तो हल्ला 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 गुल्ला शाम तेरे नाम ये।
ఇక్కడ ప్రోగ్రాంలో కనెక్ట్ చేసిన సాంగ్కి నేను ఒరిజినల్ ఆడియోలు ఎందుకు ఇవ్వలేదంటే కాపీరైట్ క్లెయిమ్ వచ్చేసిందండి. అందుకే నేను వేరే సాంగ్ అయితే కనెక్ట్ చేశాను.
अल्लाह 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 नाम तेरे नाम, मस्ती में दिल डूबा है ये शाम तेरे नाम। ये तो अल्लाह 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 नाम तेरे नाम, ये तो हल्ला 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 गुल्ला।
మా అన్నయ్య అయితే ఇక్కడ ఒక సాంగ్కి అయితే ఇలా డాన్స్ అయితే పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడండి. ఇప్పుడు నేనైతే అమ్మ వాళ్ళు అంటే అమ్మ తరపు వాళ్ళతో నేను ఇక్కడైతే ఫుల్గా ప్రోగ్రామ్ చూస్తూ ఎంజాయ్ చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Okay, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.